హాయ్ అండి, నమస్తే. నా పేరు ఇద్రూస్, మా సొంతూరు ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంగన్లు అయితే మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీరు ఢిల్లీ నుంచి ఏ కారు కన్నా ఫోన్ చేయొచ్చండి. చిన్న కారు నుంచి పెద్ద కారు వరకు ఏ కారులో ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్ తెప్పిస్తానండి. మీరు కార్ల కోసం ఢిల్లీకి వచ్చే వాళ్ళు నాకు ఫోన్ చేసి వచ్చినట్లయితే మిమ్మల్ని రిసీవ్ చేసుకొని మీకు ఏ వెహికల్ కావాలంటే అయితే వెహికల్ తెచ్చి పంపిస్తానండి. మీరు రాలేని రాలేని వారు కూడా నాకు అడ్వాన్స్ పంపించినట్లయితే మంచి వెహికల్ చూసి వెతికి మీకు నీట్గా ఫొటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాక్ ప్రతిదీ కూడా పంపిస్తానండి. ప్రైస్ అనేది రేటు ఓనర్తో మాట్లాడిస్తాను. ప్రైస్ మొత్తం ఓకే అయిన తర్వాత మీరు ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసినట్లయితే నేను వెహికల్ హ్యాండ్ ఓవర్ చేసుకొని, మీకు కంటైనర్ కావాలంటే కంటైనర్, లేదు బై రోడ్ కావాలంటే బై రోడ్ అయితే పంపిస్తానండి. ఇక్కడ నుంచి వెళ్ళే చార్జెస్ అనేది సపరేట్ ఉంటాయి, ప్లస్ నా కమిషన్ అనేది సపరేట్ అయితే ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నానండి. హర్యానా, యూపీ, ఢిల్లీ వెహికల్స్కి ఫైనాన్స్ అనేది రావండి. ఇక్కడ ఫుల్ పేమెంట్ కట్టి మనం వెహికల్ తీసుకెళ్ళాలి. అక్కడ ట్యాక్స్ కట్టుకొని మన పేరు మీద మార్చుకున్న తర్వాత మీరు కావాలంటే ఫైనాన్స్ అనేది చేసుకోవచ్చండి. ట్యాక్స్ కూడా మీకు వెహికల్ని బట్టి, వెహికల్ ఇన్వాయిస్ని బట్టి, మోడల్ని బట్టి ట్యాక్స్ అయితే పడుతుంది. అది ఆన్లైన్ చార్జెస్ అనేది ఎంత చూపిస్తే అంత కట్టాల్సిందే వెహికల్కి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నానండి. ఈరోజు మీ ముందు ఒక మంచి వెహికల్ ఇస్తున్నాం మీద Toyota Fortuner four by four manual transmission diesel version vehicle అండి. బంపర్స్ వదిలేసి బండి మొత్తం ఒరిజినల్గా అవుతుందండి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. రెండు వేల పద్దెనిమిది రెండు వేల పద్దెనిమిది రెండో నెల బండి అండి. First owner vehicle. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం ఎనభై ఏడు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. డిక్కీ గ్లాస్ ఒక్కటి చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే fifty to sixty percent tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది వెహికల్ది. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తానండి. మీరు అయితే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి, చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క total engine position. Front section మొత్తం ఒరిజినల్గా అవుతుందండి. చూసుకోవచ్చు మీరు. ఫ్రంట్ సెక్షన్ మొత్తం ఒరిజినల్గా అవుతుంది. ఏబిఎస్ బ్రేక్ అవుతుంది. బాన్లెట్కి ఎంతవరకు స్పానర్ పెట్టలేదండి. బాన్లెట్ యొక్క సీల్డ్ చూస్తున్నాండి. కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అవుతుంది. చూసుకోవచ్చు మీరు. బాన్లెట్ యొక్క సీల్డ్ చూసినా కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అవుతుంది. మీకు బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు. ఇంజన్ అయితే సీల్డ్ అవుతుందండి. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. ఇంజన్ అయితే సీల్డ్ అవుతుంది. ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. చూసుకోవచ్చు. కంపెనీ మార్కింగ్స్, కంపెనీ లేబుల్స్ కూడా అదే విధంగా ఉన్నాయి. వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. ఇది టోటల్ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి. ఇది చూసుకోవచ్చు మీరు. టోటల్ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్. మీరు వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. మీరు వెహికల్ యొక్క సైడ్ లుక్ చూసుకుంటే చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. అలాగే కూడా నీట్గా అవుతున్నాయండి. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. టైర్ పొజిషన్ చూసుకుంటే ఒక sixty seventy percent tyre position అవుతుంది. వెహికల్కి కీలెస్ ఎంట్రీ అవుతున్నాయి. స్మార్ట్ సెన్సార్కి టూ కూడా అవైలబుల్గా అవుతున్నాయి.
నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. లెదర్ ఇంటీరియర్ అయితే ఉంటుంది. డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అవుతుంది డోర్ యొక్క సీల్ కూడా. డ్రైవర్ సైడ్ ఎలక్ట్రికల్ సీట్ అయితే ఉంటుందండి. పుష్ స్టార్ట్ బటన్ అయితే అవైలబుల్ ఉంది. బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ అయితే స్టార్ట్ అయిపోతుందండి. సింగిల్ సెల్ఫ్ వెహికల్ స్టార్ట్ అయిపోతుంది. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయండి. క్రూజ్ కంట్రోల్ ఉంది. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయి. వాయిస్ కమాండింగ్ ఉంది. క్రూజ్ కంట్రోల్ ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే ఎనభై ఏడు వేల రెండు వందల నలభై ఐదు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అవుతుందండి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అవుతుంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అవుతుందండి. సీట్ కవర్లు చూసుకున్నా లెదర్ సీట్ కవర్స్ అవుతున్నాయండి. లెదర్ ఇంటీరియర్ ఉంది. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుంది. సేఫ్టీ పరంగా చూసుకుంటే ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, పిల్లర్స్లో ప్లస్ బ్యాక్ సైడ్ పిల్లర్స్లో సీట్లలో మొత్తం ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. చూసుకోవచ్చు. డ్రైవర్ స్టీరింగ్ కింద కూడా ఒక ఎయిర్ బ్యాగ్ అయితే ఉంటుంది. మొత్తం ఎనిమిది ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. రివర్స్ కెమెరా కూడా అవైలబుల్గా ఉందండి. చూసుకోవచ్చు. రివర్స్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు వెహికల్. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. టైర్ పొజిషన్ టైర్ పొజిషన్ కూడా ఒక సిక్స్టీ పర్సెంట్ కూడా బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా ఉంది. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చండి. ఇక్కడ ఒక చిన్న డెంట్ అవుతుందండి. అది మీకు కనిపించు కనబడినట్టుంది. ఒక చిన్న డెంట్ అవుతుంది అక్కడ. బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ లుక్ కూడా చాలా నీట్గా అవుతుంది. Toyota Fortuner four by four manual transmission. Step tyre కూడా చూసుకోవచ్చండి. స్టెప్ టైర్ కూడా ఒక sixty to seventy percent step tyre అవుతుంది. చూసుకోవచ్చండి. బాడీ యొక్క పంచింగ్ కానీ బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. Total company punching, company lines vehicle అదేవిధంగా అదేవిధంగా అవుతుంది. డిక్కీ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుందండి. చూసుకోవచ్చండి. టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు. ఇక్కడ ఒక చిన్న డ్రై డెంటింగ్ అయిపోయిందండి. డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది. ఆశీష్, ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Toyota Fortuner four by four manual transmission diesel version, రెండు వేల ప రెండు వేల పద్దెనిమిది రెండో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం ఎనభై ఏడు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. డిక్కీ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే ఒక sixty to seventy percent tyre position అయితే ఉందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉంది. ఇంజన్ అయితే సీల్డ్ అయితే ఉందండి. ఇంజన్- ఇంజన్లో ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదు. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు ఇరవై ఒక్క లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, twenty five twenty one lakhs seventy five thousand చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కూడా కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye. మీరు काटना काटना मत काटना मत, छोड़ देना. ఈ ఫ్రంట్ గ్లాస్ కూడా క్రాక్ ఇచ్చిందండి. నేను అది కూడా వీడియోలో చూపిస్తాను. ఫ్రంట్ గ్లాస్ అయితే క్రాక్ ఇచ్చిందండి, అది కూడా వీడియోలో చూపిస్తాను. మనం వెహికల్ డెలివరీ తీసుకునేటప్పుడు మనకు చేంజ్ చేసి ఇవ్వడం జరుగుతుంది. చూసుకోవచ్చు మీరు. ఇక్కడ ఫ్రంట్ గ్లాస్ అయితే క్రాక్ అయితే ఇచ్చింది.